శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము 36వ సర్గము ప్రారంభము. మహాతేజశాలి వాయునందనుడు సీతాదేవికి విశ్వాసమును కలుగుటకై వినయ విధేయతలతో పలుకుతున్నారు. ఓ మహాభాగ్యశాలిని జగన్మాత, నేను వానరుడను, ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని దూతను. ఇదిగో తల్లి, శ్రీరామ నామాంకితమైన ఈ ఉంగరమును చూడు. నాపై నీకు విశ్వాసము కుదురుటకై మహాత్ముడైన శ్రీరాముడు దీనిని ఇయ్యగా నేను తీసుకుని వచ్చానమ్మా. ఇదిగో తల్లి, ఇది తిలకింపుము. రాముడంపిన అంగుళీయకము. ఊరడిల్లుము, శోకము వదలి శాంతించుము, నీకు శుభములు కలుగుతై అని కపివరుడు పలికి సీతాదేవికి శ్రీరామచంద్ర ప్రభువు ఇచ్చినటువంటి ఆ ఉంగరమును, అంగుళీయకమును, అభిజ్ఞానమును భక్తి మీర సమర్పించారు. జానకీదేవి ఆ అంగుళీయ ఆభరణమును గ్రహించి తన భర్త కరస్పర్శలాగా భావించి హృదయమునకు హత్తుకొని ఆనందభరితురాలైంది. రామా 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 అని రామచంద్ర ప్రభువును కీర్తించింది. కనుల కద్దుకొన్నది తల్లి, కనుల పండువ కావించింది. వెన్నెలల వెలుగుల్లో నిండిన ఆమె ముఖము రాహువు నుండి విముక్తమైన చంద్రుని వలె ఒక్కసారిగా ప్రసన్నమైంది. నిర్మల హృదయమైన ఆ సీతాదేవి తన పతి సందేశ ప్రాప్తిచే సంతోషముతో పొంగిపోయినదై ఒక్కసారి సిగ్గు కలిగింది. రామచంద్రమూర్తి ప్రక్కనే ఉన్నట్లు ఆనందాన్ని పొందింది. సిగ్గుతో తల వంచుకున్నది. ప్రియవచనములతో సన్మానించుచు కపివరుని అనేక రకములుగా కొనియాడింది. ఓ వానరోత్తమ, నిజముగా నీవు ఎంతయో ప్రజ్ఞానశాలివి, మిక్కిలి సమర్థుడవు, పరమప్రాజ్ఞుడవు. అందువలననే నీవు రాక్షసులకు ఆయువు పట్టైన ఈ లంకలో ఒంటరిగా ప్రవేశించగలిగావు. శతయోజన విస్తీర్ణము కలదై భయంకరమైన మకరములకు ఆలవాలమైన ఈ సాగరమును గోష్పాదమంతగా భావించి అవలీలగా లంఘించితివి. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం.
అంతేకాదు, యథార్థముగా నీ పరాక్రమము శ్లాఘనీయము. ఓ వానర శ్రేష్ఠ, రావణుడు అనిన నీకు భయముగాని తత్తరుపాటుగాని ఏమాత్రం లేదు. చూస్తున్నాను నేను. నిజముగా నీవు సామాన్య వానరుడవు కాదు. ఓ కపివర, మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను పంపించాడు. నాతో సంభాషించడానికి నీవు యోగ్యుడవు. సాటిలేని పరాక్రమము గల శ్రీరామచంద్ర ప్రభు ఎవ్వరినైనను బాగుగా పరీక్షించి పరాక్రమాన్ని తెలుసుకున్న తరువాతనే దూతగా పంపిస్తాడు. ఆ మాట నిజం. విశేషించి నా వద్దకు పంపారు అంటే నీవు కడు సమర్థుడవు. సత్యపరాక్రముడు, ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు, సుమిత్ర ఆనందవర్ధనుడు, మహా తేజస్శాలి అయిన లక్ష్మణుడు క్షేమముగా నుండటం నా అదృష్టఫలం. శ్రీరామచంద్రమూర్తికే గనక కోపం కలిగినట్లయితే పైకి ఎగసిన ప్రళయాగ్ని జ్వాలల వలె సాగరమే హద్దులుగా కలిగిన ఈ భూమండలం దహించి నాశనము చెయ్యగలిగినటువంటి సమర్థుడు నా ప్రభువు. అయినా అట్లెందుకు చెయ్యలేదు? రామలక్ష్మణులు దేవతలను సైతం నిగ్రహించగలిగినటువంటి సమర్థులే. నా దుఃఖమును ఎందుకని పోగొట్టలేకపోతున్నారు? శ్రీరాముడు వ్యధకు గురి అగుటలేదు కదా, పరితపింపలేదు గదా. ఆ పురుషోత్తముడు నన్ను పొందుటకై చేయవలసినటువంటి కార్యములకు సన్నద్ధుడగుచున్నాడా హనుమా? రాజకుమారుడు శ్రీరామచంద్ర ప్రభు నిస్పృహకు భ్రాంతికి లోనై అన్యమనస్కుడై పనులలో పొరపాటులు ఏమీ చెయ్యటలేదు గదా. ఆయన ప్రయత్నశీలుడై కార్యములను ఆచరించుచున్నాడా? తెలియచెయ్యి. శత్రుభయంకరుడైన శ్రీరాముడు మిత్రుల యొక్క విషయములో సౌహార్దంతో సామ దాన ఉపాయములను, శత్రువుల విషయమున జయేచ్ఛతో దాన భేద దండోపాయములను అవలంబించుచున్నాడా? అతడు మిత్రులను సమకూర్చుకొనుచున్నాడా? మిత్రులు కూడా ప్రత్యుపకారమునకై ఆయన దగ్గరకు చేరుచున్నారా? కష్టములో ఉన్న నా రామునికి సేవ చేయటానికి వారు ఇష్టపడుతున్నారా? మిత్రులందరూ మంచివారేనా? ఆయనను గౌరవించేవారేనా? లేక ఆయన ఎదుట పొగిడి చాటుగా మేము మీ వెంట రాము అనేటువంటి స్వభావం కలిగిన వారా? తెలియచేయి హనుమా. రాజకుమారుడైన శ్రీరాముడు దేవతల అనుగ్రహమునకై వారిని ప్రార్థించుచున్నాడా? తన వంతుగా పురుష ప్రయత్నమును చేయుచున్నాడా? దైవము యొక్క ఆనుకూల్యమును సంపాదించడానికై దైవకార్యములు చేయుచున్నాడా? కార్యసిద్ధికి పురుష ప్రయత్నము, దైవానుగ్రహము అవశ్యములైనటువంటివి. ఓ వానరా, నా ఎడబాటు వలన ఆయనకు నాపై ప్రేమ తొలగిపోలేదు గదా.
నన్నే తలచుచున్నాడా? నిజం చెప్పు. ఆయన నాకు ఈ ఆపదల నుండి విముక్తి కలిగించాలి అనేటువంటి కోరిక కలుగుతున్నదా? శ్రీరాముడు ఎల్లప్పుడూ సుఖములలో తేలియాడేటువంటి వాడు. ఈనాడు నా రామునికి కష్టం కలిగింది, అంతులేనటువంటి దుఃఖముల పాలై కృంగిపోవటం లేదు కదా. కౌసల్యా, సుమిత్ర, భరతులు క్షేమ సమాచారములు అప్పుడప్పుడు తెలుసుకొనుచున్నాడా? తెలియచెయ్యి. సర్వలోక పూజ్యుడైన శ్రీరాముడు నా కారణముగా పరితపించలేదు గదా. కార్యాంతర మగ్నుడై ప్రభువు నా విముక్తికై ఎదురుచూచుచున్నాడా? భరతుడు అన్నయైన శ్రీరాముని ఎడ అనన్య భక్తి పరిపూర్ణుడు. నాకు తెలుసు భరతుని యొక్క సంగతి. అతడు మంత్రుల పర్యవేక్షణలో సుశిక్షితమై అజేయమైన అక్షోహిణీ సేనను ఈ రాక్షసుల బారు నుండి నన్ను కాపాడుటకై ఇక్కడికి పంపడానికి సిద్ధంగా ఉన్నాడా? శ్రీమంతుడు వానరాధిపతి అయినటువంటి సుగ్రీవుడు దంతములు నఖములు ఆయుధములుగా గల వానర వీరులను వెంటనిడుకొని నా కొరకై ఇక్కడకు వస్తాడా? వానర వీరులందరూ వీరులేనా? సుమిత్రానందనుడు అస్త్రవిద్యయందు ఆరితేరినవాడు, మహాసూరుడు అయిన లక్ష్మణుడు తన శరపరంపరలతో ఈ రాక్షసులను కూల్చేటువంటి శుభగడియలు ఎప్పుడు? భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండమూర్తి అయిన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క బాణములు తిరుగులేని శర పరంపరల చేత ఈ లంక కూలిపోయేటువంటి శుభగడియలు ఎప్పుడు? భయంకరముగా నిప్పులు కక్కి ఆ శరజాలంతో బంధుమిత్రులతో ఈ లంక సర్వనాశనమై చూచేటువంటి శుభగడియలు ఎప్పుడు? బంగారు వన్యతో పద్మ పరిమళములతో ఆహ్లాదకరమైన ఆ శ్రీరాముని ఆననమును నేను చూచేది ఎప్పుడు? నా రాముని చేరేది ఎప్పుడు? ఇంకిపోయిన పిమ్మట ఎండ తీవ్రతకు కమలిపోయిన పద్మము వలె శోకదీనమై వాడిపోలేదు కదా. పితృవాక్య పరిపాలన అనేటువంటి ధర్మమును పాటించుటకై శ్రీరాముడు రాజ్యమును సైతము త్యజించినాడు. తనతో పాటు నన్ను నడిపించి ధర్మకార్యములు చెయ్యటానికై అడవులకు తీసుకుని వచ్చినప్పుడు ఆయన వ్యథ చెందలేదు. నా రాజ్యమును వీడానే, సుఖసంతోషములకు దూరమైనానే అనేటువంటి బాధ అడవులలో ఉన్నప్పుడు నా రామునకు లేదు. అనుకూలవతైనటువంటి భార్య నా చెంత ఉన్నది, అడవి నాకు అంతఃపురం అని భావించారు. భయపడలేదు. అడవులలో ఉన్నప్పుడు, నేను ప్రక్కన ఉన్నప్పుడు ఆయన వ్యథ చెందలేదు. అయితే నేను దూరమైనందువల్ల ఇప్పుడు ఆయన ధైర్యము కోల్పోయినాడా? మా దంపతులు అన్యోన్య అనురాగములకు అనన్యమైనటువంటివి. ఈ విషయము ఆయన తల్లిదండ్రులకు, బంధువులకు మరెవ్వరైనా సరే నాతో సమానులుగాని అధికులుగాని కారు.
సీతారాముల యొక్క ప్రేమ లోక ఆదర్శమైనది. మాలాంటి ప్రేమ ఈ సృష్టిలో లేదేమో అన్నంతగా మేమున్నాం. నాకు ప్రాణప్రియుడైన శ్రీరాముని వృత్తాంతము వినునంతవరకే నేను జీవించి ఉండగోరుతున్నాను. శ్రీరామచంద్ర ప్రభు యొక్క దివ్య వృత్తాంతాన్ని పదే పదే నాకు చెప్పు. మధురమైనటువంటి మాటలు, మనోహరమైనటువంటి మాటలు ఇంకా వినాలి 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 అనేటువంటి కోరిక కలుగుతున్నది. జానకీదేవి పలికిన మృదు మధుర వచనములు విని పరాక్రమశాలి అయిన మారుతి వినమ్రుడై అంజలి ఘటించి అమ్మతో అంటున్నాడు, అమ్మా కమలలోచన, నీవు ఈ లంకలో ఉన్న సంగతి శ్రీరామునకు ఏమాత్రము తెలియదు తల్లి. అందువలన ఇంద్రుడు శచీదేవిని తీసుకుని వచ్చినట్లుగా రాముడు నిన్ను కొనిపోలేదు. నా వచనములు విన్నంతనే రాఘవుడు శీఘ్రముగా వానర భల్లూక గణములతో మహాసైన్యముతో ఇక్కడకు రాగలడు. నా కబురందిన మరు నిమిషమున రాగలరు ఇటకు రణోత్సాహమున. శ్రీరాముడు క్షోభింపచేయగలిగినటువంటిది మహాసముద్రమును అవలీలగా దాటగలిగి బాణ పరంపరల చేత లంకాపురము ఆ రాక్షసులను భస్మం చేస్తాడు తల్లి. సురాసురులు ఎవ్వరు అడ్డగించినా సరే యముడైనా రామ బాణానికి ఎదురించి నిలబడలేరు. పూజ్యురాలా, నీవు కనబడకపోవుట చేత శోకతప్తుడై శ్రీరాముడు సింహముచే పీడింపబడిన ఏనుగుల మనశ్శాంతి ఆయనకు లేదు తల్లి. వైదేహి, శ్రీరాముడు చక్కని నయన శోభలు కలవాడు, మిక్కిలి సుందరుడు, దొండపండు వంటి ఎర్రని పెదవులు కలవాడు, అందమైన కుండలమును ధరించేటువంటి వాడు. పూర్ణచంద్రుని బోలు ఆ రాముని ముఖమును నీవు త్వరలోనే చూడగలుగుతున్నావమ్మా. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం. శ్రీరాముని యొక్క ముఖమును నీవు అతి త్వరలో చూడగలుగుతున్నావు. ఇది ముమ్మాటికి నిజం. మలయ పర్వతము మీద, మేరుగిరిపైన, వింధ్యాచలము మీద, కడకు మందరగిరి పర్వతము పైన, దర్దురశైలము మీద, కడకు నా ప్రాణములు నిలుపునట్టి ఫల మూల వృక్షములపైన నేను ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, నీవు శ్రీరాముని చేరేది నిజం, ఆనందించేది నిజం. వైదేహి, ఐరావతముపై ఆసీనుడయ్యున్న ఇంద్రుని వలె ప్రస్రవణ పర్వతముపై విరాజిల్లుతున్న శ్రీరామచంద్ర ప్రభుని నీవు శీఘ్రముగా చూడగలవు. రాముడు ఎన్నడును మద్య మాంసములను ముట్టడమ్మా. వనవాసులైన వానప్రస్థులకు విహితములైన సాత్వికములైన వన్యఫలములను కందమూలములను 5 భాగములు చేసి వాటిలో 5వ భాగమును ప్రతి దినము శరీర ధారణ నిమిత్తమై తగుమాత్రముగానే ఆయన భుజిస్తున్నాడు.
నీ మీద నీ మనస్సును లగ్నమనర్చి అన్యమును మరచి శ్రీరాముడు తన శరీరముపై వ్రాలెడి అడవి ఈగలను, దోమలను, తిరుగాడెడి పురుగులను, పాములను సైతం పట్టించుకోవటలేదమ్మా. ఎల్లప్పుడూ నీ ధ్యాసయే, నీ గురించి ఆలోచన. శోకముతో ఉన్నాడు. నిన్ను చేరేటువంటి కోరికతో ఏదీ ఆలోచించటం లేదు. ఎప్పుడూ సీతా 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 అంటున్నాడమ్మా. ఫలపుష్పాదులు ప్రియమైనవిగని హా సీతాయని శోకించునమ్మా. నీ కొరకై పరితపిస్తున్నాడు. కఠినమైనటువంటి నియమాలు పాటిస్తున్నాడు. శ్రీరాముని గుణ సంకీర్తన శ్రవణ ప్రభావం వైదేహికి శోకము తొలగిపోతున్నది. కాని శ్రీరాముడు శోకమగ్నుడైన విషయము తెలుసుకుని సీత మరింత దుఃఖించింది. ఎంతటి విశేషం! ఆమె దుఃఖము సరే, నా రాముడు దుఃఖిస్తున్నాడేనని దుఃఖం ఎక్కువైంది తల్లికి. శరత్కాల ప్రారంభమున మేఘములచే కప్పబడిన చంద్రుడు ప్రకాశింపడు. మేఘములు తొలగినంతనే పూర్ణచంద్రుడు ఆహ్లాదకరుడై ప్రకాశించినట్లు సీతాదేవి శ్రీరాముని గుణ సంకీర్తన వినినంతనే ప్రసన్నమైన ముఖముతో శరత్కాలపు రాత్రివలే శారద నీరదవలే శోభిల్లినది తల్లి. సీతాదేవి స్థితి శరత్కాల రాత్రివలే ప్రకాశించింది. ఇది శ్రీమద్వాల్మీకి రామాయణమునందలి సుందరకాండము యథాతథ అనువాదము 36వ సర్గము సమాప్తము.